నెల్లూరు జిల్లా వ్యాప్తంగా Christmas వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంతపేటలోని సెయింట్ జోసెఫ్ చర్చిలో మాజీ మంత్రి నారాయణ దంపతులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ప్రజలందరికీ Christmas వేడుకలను శుభాకాంక్షలు తెలిపారు. యేసు ప్రభువు జీవన శైలి బోధనలను పాటించడమే Christmas పండుగని అసలైన అర్థమన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ.
స్వాగతాంజలి.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా Christmas వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంతపేటలోని సెయింట్ జోసెఫ్ చర్చిలో మాజీ మంత్రి నారాయణ దంపతులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ప్రజలందరికీ Christmas శుభాకాంక్షలు తెలియజేశారు. యేసు ప్రభువు జీవన శైలి బోధనలను పాటించడమే Christmas పండుగకు అసలైన అర్థమన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ.
కుటుంబాల్లో, తెలుగు కుటుంబాల్లో ఆ యేసు ప్రభు ఆశీస్సులు అందరికీ ఉండి, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా మెండుగా ఉండి మంచిగా ఆయన్ని ముందుకు తీసుకెళ్ళి నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా క్రిస్టియన్ పండుగ, క్రిస్టియన్ Christmas పండుగ శుభాకాంక్షలు.
ఈరోజు Christmas సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
భోజనమును స్వీకరించి ఆ
ఈరోజు యేసుక్రీస్తు జన్మదినం.
కావున దూతలతో, అధిదూతలతో, పాదరాశములతో, పరలోక దళములన్నింటితో ఏకీభవించి మేము మహిమ గీతముతో మిమ్ము నిరతము స్తుతించుట ఎట్లనగా,
ఈ జన్మదినం నుంచి ఈరోజు నేను యాక్చువల్గా ఈ యొక్క చర్చిలో అందరితో కలిసి ప్రార్థనలో పాల్గొన్నాను. ఆ ప్రభు యొక్క ఆశీస్సులు కోరటం జరిగింది. ఈరోజు ఇక్కడ బిషప్ ఏదైతే వారు ప్రార్థనలు చేస్తూ బైబిల్లో ఉన్న అనేక వాక్యాలు వారు ప్రవచించడం జరిగింది. ప్రతి వాక్యములో పరిపాలన ఎలా ఉండాలి, సుపరిపాలన ఎలా ఉండాలి, ప్రజలకు సేవ ఎలా చేయాలనేది నాకు బోధపడింది. ఖచ్చితంగా బైబిల్లో ఏదైతే ప్రజాసేవ చేసే వ్యక్తి ప్రజలకు ఎలాంటి సేవ చేయాలా, గతంలో యేసుక్రీస్తు ప్రబోధించినవి ఏ విధంగా అనేక దశాబ్దాల తరబడి రాజులు వాటిని ఆచరించారో వాటన్నిటి ఈరోజు ఇక్కడ బిషప్ గారు తన వాక్యాల్లో తెలియపరచడం జరిగింది. ఖచ్చితంగా వారు ఏదైతే ప్రబోధించారో వాటన్నిటిని గ్రహించి ఈ యొక్క పరిపాలనను సుపరిపాలన చేసేట్టుగా, ప్రజాసేవ చేసేట్టుగా చేయటం జరుగుతుంది.
తీర్పు చెప్పును. గొర్రె పిల్లతో కలిసి జీవించును. చిరుత పులి మేక పిల్ల పాలుడు వానిని తోలుకొని పోవును. ఆవును ఎలుగు త్రాచుపాము పుట్ట మీద ఆడు.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా Christmas వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంతపేటలోని సెయింట్ జోసెఫ్ చర్చిలో మాజీ మంత్రి నారాయణ దంపతులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ప్రజలందరికీ Christmas శుభాకాంక్షలు తెలిపారు. యేసు ప్రభు జీవనశైలి బోధనలు పాటించడమే Christmas పండుగకు అసలైన అర్థమన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ.